Hi friends, Indiraanil vlogs ఛానల్లో నేను ఇప్పుడు మీకు ఓర్పు, సంయమనం మరియు గర్వం గురించి ఒక నాలుగు మాటలు చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. అనుచితమైన కోపం తగదు, అది కోపిష్టినే నాశనం చేయును. సంయమనం గురించి చెప్తాను చూడండి. సహనవంతుడు తగిన సమయం కొరకు ఓపికతో ఉండును. చివరకు అతడు సంతోషం చెందును. తగిన కాలం వచ్చే వరకు అతడు నోరు విప్పి మాట్లాడడు. కనుక అతడు ఉచిత విజ్ఞతను ఎల్లరూ మెచ్చుకుందురు. అలాగే గర్వం గురించి చెప్తాను ఫ్రెండ్స్. మొండితనం కలవారు కడన ఆపద తెచ్చుకొనును. అపాయంతో చెలగాటమాడువానికి ఆ అపాయమే నాశనము చేయును. పెడసర బుద్ధి కలవానికి అనేక ఆపదలు వచ్చును. ఫ్రెండ్స్, మీరు ఇదందరూ గమనించి మీరు ఏ విధంగా ఉంటున్నారనేది ఒకసారి ఆలోచించుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye friends.